ఉగాది నుండి రేషన్ పంపిణీపై శుభవార్త. అవును, telangana లో రేషన్ కార్డుదారుకి శుభవార్త. ఉగాది నుండి రేషన్ పంపిణీలో సన్న బియ్యం అయితే వస్తున్నాయి. ఉగాది నుండి సన్న బియ్యం రేషన్ పంపిణీకి సర్వం సిద్ధం. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హుజూర్ నగర్లో ప్రారంభిస్తాం. 84% మందికి ఆహార భద్రత. 6 కిలోల సన్న బియ్యం పంపిణీ. ఇక్కడ ఎస్ఎల్బీసీకి తాత్కాలిక విరామం కూడా. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఎప్పటి నుంచో కోరుకుంటున్నారో telangana ప్రజలు, సన్న బియ్యం పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. ఏప్రిల్ నుంచి సన్న బియ్యం పంపిణీ అయితే చేస్తున్నారు. హుజూరాబాద్లో మనం చూసుకున్నట్లయితే హుజూర్ నగర్లో రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. సన్న బియ్యం పంపిణీకి సర్వం సిద్ధం కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుదారులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉగాది తర్వాత రేషన్ కార్డుదారులకు ఈ బియ్యం అయితే ఇంకా వారు ప్రత్యేకంగా ఇక్కడ సన్న బియ్యం కోసం బయట కొనుక్కునే పని అయితే ఉండదు. ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. కుటుంబంలో నలుగురు ఉంటే 24 కిలోలు అయితే ఇస్తారనమాట. మ్యాక్సిమం ఆ కుటుంబానికి సరిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.